రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు osm oils video. So ఈ వీడియోలో వచ్చరికి రైతులందరూ కూడా ఇంతకుముందు పోయినసారి మనం ఒక వీడియో తీసాం, ఒక వారం క్రితం ఒక వీడియో తీయడం జరిగింది. సో అప్పుడు రైతులు చాలామంది కూడా మనకు ఫోన్ చేసి అడిగింది ఏంటంటే, అసలు osm oils కంపెనీకి సంబంధించినటువంటి అడ్రస్ ఎక్కడుంది అంటే మనం వెళ్ళి తీసుకోవాలి. రైతులందరూ చాలామంది కూడా కొంతమంది వెళ్ళి అక్కడికి ఆఫీస్ దగ్గర మనకి కంపెనీ దగ్గరికి వెళ్ళి తీసుకుంటా ఉంటారు స్టాక్ అనేది. సో వెళ్ళి తీసుకోవాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, అడ్రస్ గురించి పూర్తి సమాచారం అడుగుతా ఉన్నారు. సో కాబట్టి నేను ఇక్కడ కంపెనీ విజిట్ చేయడానికి రావడం జరిగింది. అసలు కంపెనీ ఎట్లా ఉంటుంది, కంపెనీలో మనకి ప్రొడక్ట్ అనేది ఎట్లా తయారవుతూ ఉంటుంది, అసలు కంపెనీ క్వాలిటీ టెస్ట్లు ఏంటి అనే దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో కంపెనీ అడ్రస్తో పాటుగా కంపెనీకి సంబంధించినటువంటి మన ప్రొడక్ట్స్, మనకి ఫస్ట్ డోస్ అయితే ఏంది, సెకండ్ డోస్ అయితే ఏంది, అన్ని రకాల ఇక్కడ ఎట్లా ఉండబోతుంది అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అయితే మన osm ఆయిల్స్లో మనం మెయిన్గా రైతులకి చెప్పేది ఏంటంటే 1300 రూపాయలకే మనం డోసు, ఒక డోసు 1300 రూపాయలకి మనం అందించడం అనేది రైతులకి మనం చేసేటువంటి మేలు అనమాట. అంటే ఏ ఇతర కంపెనీలు కూడా మనకి అంత తక్కువలో మనకి ఏ ఆయిల్ కంపెనీ కూడా మనకి రైతులు ఒక డోసు 1300కి ఇవ్వడం జరగట్లేదు. దాంతోపాటుగా మొదటి నుంచి చివరి వరకు అంటే 1300కి ఫస్ట్ డోస్, మొదటి డోసు 1300 స్టార్ట్ అయితే చివరి వరకు కూడా అంటే ఎండింగ్ వరకు కూడా 20 డోసులు మనం కంటిన్యూస్ కొట్టుకుంటాం. అంటే 10 రోజులకు ఒక డోసు స్ప్రే చేసుకున్నా 20 రోజుల వరకు కూడా అంటే 20 డోసులు అంటే 200 రోజుల వరకు కూడా 20 డోసులు అవుతూ ఉంటాయి 10 రోజులు కూడా అంటే. సో 20 డోసులు కూడా అదే 1300కి మనకు అందిస్తా ఉన్నాం. దాంతోపాటు ఇప్పుడు మనం చూసుకుంటే మన కంపెనీలో ఉన్న ప్రొడక్ట్స్ ఆయుష్, థండరు, స్పార్క్, ఈ గ్రోప్ అనేది మొదటి డోస్ అనమాట ఇది. సో దాంతోపాటుగా సెకండ్ డోస్ వచ్చేసరికి మనకి పవర్, టెంపర్, రికవర్ ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ చాలా మంది రైతులు చూసే ఉంటారు, తెలిసే ఉంటుంది మీకు. ఇది క్లియర్ అనే మందు మనకి తెగుళ్ళకు సంబంధించి, we control అనేది మనం బొబ్బరిని కంట్రోల్ చేసుకోవడానికి, మొక్కలు వచ్చే బొబ్బరిని కంట్రోల్ చేసుకోవడానికి, ఫైర్ అనేది మనకి ఈ లద్దె పురుగు కానీ పచ్చ పురుగు కానీ ఇట్లాంటివి ఏమైనా వస్తే వాటిని కంట్రోల్ చేసుకోవడానికి, ఈ ఆల్ అవుట్ అనే మందు మనకి ఆల్ అవుట్ అంటే మనం ఇంట్లో మనం ఆల్ అవుట్ వేసుకుంటే దోమలు కంట్రోల్ అవుతూ ఉంటాయి. సో మనం ఈ ఆల్ అవుట్ మందు స్ప్రే చేసుకోవడం వల్ల మనకి మిరపల్లో కానీ పత్తిలో కానీ కూరగాయల పంటలు ఎందుట్లైనా కానీ మనకు వచ్చే పచ్చదోమను కానీ తెల్లదోమను కానీ కంట్రోల్ చేసుకోవడం మనం ఈ ఆల్ అవుట్ అనే మందును వాడుతూ ఉంటాం. సో ఇవంతా కూడా రెగ్యులర్గా మన దాంట్లో ఉండేటి. సో ఇవన్నీ కూడా మనకి డోస్ ప్రకారంగా చేంజ్ అయ్యి వస్తూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి పట్టిక అంతా కూడా మనం ఆల్రెడీ రిలీజ్ చేసి ఉన్నాం. ఎవరైతే స్టాక్ తీసుకుంటారో వాళ్ళకి ప్రతి డోసులో కూడా మీకు ప్రతి స్టాక్లో కూడా అంటే మీరు ఆర్డర్ చెప్పి తీసుకున్నప్పుడల్లా మీకు పాంప్లెట్ అయితే ఒకటి ఇవ్వడం జరుగుద్ది. అంటే ఏ రోజు మనం ఏ డోసు కొట్టుకోవాలనేది కూడా. సో పూర్తి స్థాయి సమాచారం మనకి అందులో ఆల్రెడీ మనకి స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తూ ఉంటాం, వాటికి ఫోన్ చేసానికి అనుకోవచ్చు. లేదా మీరు ఎవరైనా రైతులు మన కంపెనీ దగ్గరికి వచ్చి డైరెక్ట్గా మనం బల్క్ అంటే మనకి పంటకు సంబంధించిన పూర్తి డోసులు కానీ, లేదంటే ఒకటేసారి ఒక 5 డోసులు 10 డోసులు తీసుకుందాం అనుకునే రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే 5 ఎకరాల రైతులు ఉంటారు, 10 ఎకరాలు ఉంటారు, 20 ఎకరాలు ఉంటారు. సో వాళ్ళు ఒక్కసారి ఆర్డర్ పెట్టి తెప్పించుకోవాలంటే వాళ్ళు అంత డబ్బు మనకు పట్టలేం కదా, మన కంపెనీ ఎక్కడో తెలియదు కదా అన్న ఇదిలో ఉంటారు. కాబట్టి నేను కంపెనీకి విజిట్ చేసి మీకు పరిచయం చేస్తా ఉన్నా. సో మనతో పాటు osm oils కంపెనీకి సంబంధించినటువంటి సూపర్వైజర్ గారు, అంటే ఇక్కడ osm oils కంపెనీ దగ్గర మొత్తం కూడా ఈయనే చేసుకుంటా ఉంటారు. సో అభిషేక్ రెడ్డి గారు. సో వారిని కూడా ఒకసారి ఆ కంపెనీకి సంబంధించినటువంటి అడ్రస్ కానీ, కంపెనీలో ఎటువంటి క్వాలిటీ టెస్టులు జరుగుతూ ఉంటాయి, అసలు కంపెనీకి అసలు రైతులకి ఇచ్చినప్పుడు అంటే తక్కువ ధరకి ఇస్తా ఉన్నారు కాబట్టి అటువంటి క్వాలిటీ టెస్టులు చేస్తా ఉన్నారా అనేది రైతుల్లో డౌట్ కూడా ఉంది. సో ఆ డౌట్లన్నీ కూడా ఒకసారి అభిషేక్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి.
నమస్తే వాసు.
ఇప్పుడు osm oils కంపెనీ అడ్రస్ ఎక్కడ ఉందో ఒకసారి బ్రీఫ్గా చెప్పండి.
మేడ్చల్ బస్ స్టాప్ నుంచి కామారెడ్డి వెళ్ళే route, అత్వెల్లి విలేజ్, HP petrol bunk road, నేరుగా ఎన్జేఆర్ కమాన్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్న శాంతా బయోటెక్ రోడ్డు దగ్గర అండి, డెటెండ్ రోడ్డు దగ్గర మన ప్లాంట్ ఉండడం జరిగిందండి.
అంటే ఇప్పుడు మేడ్చల్ నుంచి కామారెడ్డి వచ్చే రూట్లో అత్వెల్లి విలేజ్ అని ఉంటుంది. అక్కడ నుంచి మనకి HP petrol bunk పక్క సందులో ఎన్జేఆర్ సర్కిల్ అని ఉంటుంది. సో అక్కడ నుంచి మనకి శాంతాబయోటిక్ అంటే లెఫ్ట్ సైడ్కి వస్తే శాంతాబయోటిక్ అంటే ఎవరైనా చెప్తా ఉంటారు అడ్రస్ మనకి. అసలు మేడ్చల్ దగ్గర మనకి అడ్రస్ అత్వెల్లి విలేజ్ శాంతాబయోటిక్ అనగానే ఎవరైనా మీకు అడ్రస్ చెప్తారు. సో ఆ అడ్రస్ పట్టుకుని ఎవరైనా కానీ ఇక్కడ కంపెనీ వరకు రావచ్చు. ఇంతవరకు ఎవరైనా రైతులు ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరిగిందండి?
వచ్చారండి. లాస్ట్ టైం నుంచి ఇప్పుడు కూడా మొన్న ఈ మధ్య కూడా రైతులు వస్తూనే ఉన్నారు, ఇప్పటికీ వస్తున్నారు.
తీసుకుంటున్నారు
తీసుకుంటున్నారండి. భూపాలపల్లి, ఖమ్మం, జమ్మికుంట, కరీంనగరు, గద్వాలు ఈ ఏరియాల నుంచి వచ్చారు రైతు సోదరులు.
వచ్చి. సో ఇప్పుడు మెయిన్గా అసలు కంపెనీలో ఉన్న ప్రొడక్ట్స్ ఏంటి, అసలు వాటి క్వాలిటీ టెస్ట్లు అసలు మీరు ఎట్లా పాటిస్తూ ఉంటారు ఒకసారి నాకు చెప్పండి.
కంపల్సరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మనకి చాలా ఉన్నాయండి. అక్కడి నుంచి నేరుగా మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి మన ప్లాంట్కి రావడం జరుగుతుంది. మనకి వచ్చిన వెంటనే ఇక్కడ ల్యాబ్ కూడా ఉందండి. ల్యాబ్లో టెస్ట్ చేసి, ఇక్కడ ల్యాబ్ ఉందండి.
ఇక్కడ మళ్ళీ ఉంది.
ల్యాబ్లో టెస్ట్ చేసి నేరుగా రైతులకు అందించడం జరుగుతుంది.
అంటే క్వాలిటీని బట్టి మీరు చెక్ చేసుకొని కూడా రైతులకు ఇస్తూ ఉంటారు.
క్వాలిటీని బట్టి కంపల్సరీగా అండి.
అంటే ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు మనకి ఈ థండర్, ఆయుష్, స్పార్క్, ఈ గ్రో ఇదొక సెట్ ఉంది. దీన్ని మనం 1300కి ఇస్తాం. సో వాస్తవంగా వేరే కంపెనీలు ఎట్లా ఇస్తా అంటే ఇది ఒక 1300కి స్టార్టింగ్ ఇచ్చాయంటే ఎండింగ్ పోయేసరికి 2500 3000 వరకు కూడా పెరుగుతూ ఉంటుంది.
1300
కానీ మనం అట్లా చేయట్లేదు. ఈ డోసు 1300కి ఎట్లా ఇస్తున్నామో చివరి వరకు కూడా అదే ధరకి ఇస్తా ఉన్నాం.
అదే ధరకిస్తున్నాం
ఇవన్నీ కూడా మనకి డోసుల ప్రకారం, అంటే మనకి ఇప్పుడు ఫస్ట్ డోసు ఇది కొట్టుకున్నామంటే సెకండ్ డోస్ అది స్ప్రే చేసుకుంటాం. సో మనకి ఏ టైంలో ఏ డోస్ స్ప్రే చేయాలనేది కూడా ప్రతిదీ కూడా మనము ఆల్రెడీ లిస్ట్ ఒకటి ప్రిపేర్ చేసి మన రైతులకు ఇస్తా ఉన్నాం. దానికి తగ్గట్టుగా ఇవన్నీ కూడా మారుతూ ఉంటాయి. సో అంటే మీ ఉద్దేశం ప్రకారం రైతులకి ఇస్తా ఉన్నారు.
కంపల్సరీ. అవును,
రైతుల నుంచి ఆ విధమైన రెస్పాన్స్ ఉందా, రిజల్ట్ ఉందా, ఫీడ్బ్యాక్ ఎట్లా అనిపించింది మీకు రైతుల నుంచి?
కంపల్సరీగా అండి. రైతులు తక్కువ ధరకి ఇచ్చి ఎక్కువ దిగుబడి పొందుతున్నాము అని లాస్ట్ టైం వాడిన కొంతమంది రైతులు చెప్తున్నారు.
ఇప్పుడు మిరప తోటలో వేసుకునే టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం కూడా ఒకసారి కంపెనీని పరిచయం చేస్తే రైతులు కూడా వచ్చి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని మనం వీడియో చేస్తా ఉన్నాం. సో ఈ సమాచారం మనకు తెలియజేసినందుకు అభిషేక్ రెడ్డి గారికి ధన్యవాదాలు. దాంతోపాటుగా అభిషేక్ రెడ్డి గారి నెంబర్ కానీ ఇక్కడ OSML సంబంధించినటువంటి నెంబర్స్ కూడా మనకి స్క్రీన్ మీద ఇస్తాను. ఒకసారి మీరు ఆ నెంబర్స్ ఫోన్ చేసి వచ్చే రైతులు కూడా ఫోన్ చేసి మీ అడ్రస్ చెప్పుకుంటే వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ అవుతారు. మీకు ప్రతి మీరు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా మీకు అందుబాటులో ఉంటారు. సో నమస్తే.
నమస్తే.